Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో kakarakaya ullipaya karam వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను కాకరకాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను, కొంచెం వెడల్పుగా. అలాగే మధ్యలో ఉన్న విత్తనాలు మొత్తం తీసేసి ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనము సన్నగా తరుక్కున్న రెండు ఉల్లిపాయల్ని తీసి వేయించుకోవాలి. సన్న సన్న సన్నగా తరుక్కున్నవైతే బాగా వేగిపోతాయి కదండి. ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయినప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడు నుండి ఎనిమిది వరకు తీసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అనేది kakarakaya ullipaya karam వేపుడులో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుకొని బాగా వేయించుకొని పక్కకు తీసుకొని ఉంచుకోవాలండి. నేను మిక్సీ జార్లోకి డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోకి మనం పల్లీలు కొద్దిగా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేయడం వల్ల కాకరకాయలోని చేదుని అంత ఎక్కువగా మనకు తెలియనీయదండి. ఈ విధంగా పల్లీలు బాగా వేయించుకొని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఈ విధంగా మొత్తం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోకి కారపొడి కూడా యాడ్ చేసుకోవాలండి. కారపొడి అనేది మీకు మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిక్సీ బాగా పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, చేదు అస్సలు ఉండదండి కాకరకాయ. ఈ విధంగా రుబ్బుకున్నాం కదా మనము మొత్తం మసాలాని. దీని అంతటిని మనం ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచుకున్న కాకరకాయని తీసి ఈ కారం మొత్తాన్ని ఇందులోకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టించుకోవాలి. మీరు ఈ ప్రాసెస్లో కనుక కాకరకాయలని చేశారంటే అస్సలు చేదుండదు. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా టేస్టీగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇవి మా మా ఇంట్లోనే పండిన కాకరకాయలండి.
కాల్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో సెండ్ అవుతాయండి. ఈ విధంగా మొత్తము కట్ చేసుకున్న మొత్తము కాకరకాయలకి మసాలా పట్టించుకోవాలండి. ఇలా పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లో మనం ఆల్రెడీ వేయి పల్లీలు వేయించుకున్నాం కదా, అందులోకి కొద్దిగా ఆయిల్ ఉంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. అందులోకి కాకరకాయ, కరివేపాకు రెమ్మలు రెండు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మనం కాకరకాయల్ని మసాలా పట్టించి పక్కన ఉంచుకున్నాం కదా, తీసి అందులోకి వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలండి. మొత్తం ప్రాసెస్ని అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఎక్కువ మాడిపోకుండా స్మూత్గా బాగా వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లికారం కనుక మిగిలి మిగిలి ఉంటే అందులోకి యాడ్ చేసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కాకరకాయ అయితే అస్సలు చేదుండదు ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే. ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల కింద మసాలా అంతా మాడిపోకుండా ఈ విధంగా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొద్దిసేపు మనము మూత ఉంచుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత తీసామంటే ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ముక్కను ఒకసారి చెక్ చేసుకోండి, ఇంకా గట్టిగా ఉన్నాయనుకో. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, ముక్క అనేది గట్టిగా ఉందా లేకుంటే మెత్తబడిందా చూసుకోవాలి. లేతగా ఉన్నవైతే చాలా మెత్తబడిపోతాయండి. కొద్దిగా ముదురుగా ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది వాటర్ అనేది. చూస్తేనే తినాలనిపించేలాగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే బాగా మెత్తబడిపోతాయి పీసులు అనేది మొత్తము. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి వేయించు బాగా ఉడికించుకోండి. మూత తీసి చూసారంటే ఇప్పుడు ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా kakarakaya ullipaya karam రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye.